ఏం పేరండి మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి.
ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ పరిస్థితి? ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
90% నవీన్ అన్న గెలిచే అవకాశం ఉంది. నవీన్ అన్న మీద అభిమానులు చాలా మంది ఉన్నారు. మంచి చేసే మనిషి కాబట్టి ఆయనతో ఏదైనా చేపించుకునే కార్యక్రమం ఆయన దగ్గర మనకి ఇక్కడ దగ్గరలో ఉన్నాడు కాబట్టి ఏదన్నా మేము వెళ్ళి అడిగితే సరిపోతుంది అన్నట్టు. ఇంతకుముందు జనార్దన్ రెడ్డి గారు దోమలగూడలో ఉండేవారు. ఆయన దోమలగూడ వెళ్ళి అడిగి ఏదన్నా కావాలంటే జూలీస్కి వెళ్ళి బస్సులు వేసుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పక్కనే ఉన్నాడు ఆయన. ఆయన దిక్కెళ్ళి ఇక్కడ పార్టీ మనకి ఏదైనా సమ్ ఏరియా ఇది, ఎవరికి రేకుల ఇల్లు ఎప్పుడో 35 సంవత్సరాలు అయినప్పుడు ఉన్న ఇల్లు ఇవన్నీ. ఆ రేకుల ఇల్లు ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు మేము కట్టుకునే స్తోమత లేదు మాకు. నవీన్ అన్న వస్తే ఇందిరమ్మ పథకం కింద మాకు ఇల్లు కట్టిస్తాడన్న కోరిక. ఏదైనా ఆయన చెప్పింది ఏది చేయకుండా లేడు.
అయితే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు కదా, మరి ఏమైనా సానుభూతి ఉండే అవకాశం ఉందా అటు ఓట్లు పడడానికి?
మా ఫస్ట్ జనార్దన్ రెడ్డి గారు పరిపాలనలో మేము కాంగ్రెస్కి చేసాము. ఆయన చేసినందుకు మాకు అభిమానం కింద వాళ్ళ కొడుకు వచ్చిండు. వాళ్ళ కొడుకు వచ్చిండు కదా అని మేము టీఆర్ఎస్లోకి వెళ్ళాము. టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తే మమ్మల్ని ఎవరు కేర్ చేయలేదు. అందుకని విష్ణువర్ధన్ రెడ్డి అంటే మాకు అభిమానమే. ఆయన ద్వారాగా మేము ఆయన అభిమానం కింద మేము వెళ్ళాము. ఆయన మమ్మల్ని పట్టించుకోలేదు. ఆయన పట్టించుకోలేనందుకు ఆయనకి జనార్దన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కన్నుకి దెబ్బ తగిలింది మా ఆయనకి. ఆ సానుభూతితో జనార్దన్ రెడ్డి గారు మాకేం సాయం చేయలే. ఇప్పుడు భవానీ శంకర్ గారు తిరుగుతున్నారు, ఆయన మాకేం సాయం చేయలే. విష్ణువర్ధన్ రెడ్డి వచ్చిందంటే ఆయన ఏం హెల్ప్ చేయలే. కన్నుకి దెబ్బ తగిలితే ఇప్పుడు మన అప్పటికప్పుడు స్పాట్లో ఎల్వి ప్రసాద్లో హాస్పిటల్ ఆపరేషన్ చేయించాము. అలాగే మళ్ళీ ఇప్పుడు వీటికి రెండు కళ్ళకి ఆపరేషన్ చేయించాము. అప్పుడు దెబ్బతిన్నది, మళ్ళీ ఇన్ఫెక్షన్ అయింది. నవీన్ అన్న చేస్తాడు, ఆయన మాకేమి హెల్ప్ చేయలేదు.
ఎట్లా ఉంది revanth reddy గారి పరిపాలన ఎట్లా?
ఇప్పుడు గోపీనాథ్ పార్టీలో ఉన్నా మాకేం రాలే. అందరు తెచ్చుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, వాకిలు కట్టుకున్నారు, ఆయన దగ్గర డబ్బులు తెచ్చుకుని. మా పార్టీలో ఉన్న పేరే కానీ మాకు 10 రూపాయలు ఇవ్వలే. ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ కూడా మాకు పైసలు ఇస్తున్నాడు అని ఏమి అనుకోవద్దు. మాకు ఒక్క రూపాయి తెచ్చుకోలేదు, తెలియలేదు. మేము ఇప్పుడు వచ్చి మా పిల్లలకి పరిస్థితి బాగాలేదు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చదువు చెప్పించే వాళ్ళు ఎవరు సాయం చేయలేదు అనేసి నవీన్ అన్న దగ్గరికి వెళ్తే ఇద్దరు పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాడు. ఇప్పుడు వచ్చి మేము చదువు చెప్పిస్తే 10 రూపాయలు కట్టలేదు, ఆయననే చదివిస్తున్నాడు. ఆయన మీద అభిమానంతో మేము అందరం ఒకటే మాట మీద ఉండి ఏదన్నా మన బస్తీకి ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు చేసినట్టే నవీన్ అన్న కూడా బస్తీ డెవలప్ చేస్తాడని నమ్మకం ఫుల్గా ఉంది అందరికి. అట్లానే ముందుకు వచ్చారు అందరు.
ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత revanth reddy గారి
ప్రస్తుతానికి చేస్తున్నాడు కదా, బాగానే వేసుకొస్తున్నాడు ఇప్పుడు ఆయన
ఆయన ఈ పార్టీలో ఉండే చేస్తుండని కాదు, ఈ పార్టీలో లేకపోయినా పేదలను ఉన్నోళ్ళను అందరిని చూసి సాయం చేస్తా ఉంటాడు అందరికి.
చేసిండు.
ఇవాళ నువ్వు ఉంటేనే మేము చేస్తాం అన్నట్టు కాదు. ఆయన లేకపోయినా పార్టీలో లేకపోయినా 10 మందికి సాయం చేస్తుండు. ఆ అభిమానంతో ఆయనను మేము గెలిపించుకుంటున్నాం. మాకు మా ఏరియాలో ఉంటాడు కాబట్టి మాకు రూపాయల ఆటను సాయం చేసినా చేయకపోయినా కానీ అభిమానం ఎక్కువ ఉండి గెలిపించుకుంటున్నాం.
ఆమె అక్కడే పళ్ళు అమ్ముతారు.
రేపటి భవిష్యత్తులో మా పిల్లలకి ఆధారం వస్తుందని గెలిపించుకుంటున్నాం.
అది అంతే.
మాకు 100%గా
ఎట్లా ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎక్కడ వరకు అందుతా ఉన్నాయి? ఇటు ఫ్రీ బస్సు కావచ్చు,
వస్తున్నాయి కదా కొన్ని వస్తున్నాయి.
వస్తున్నాయి.
యూనిట్ కరెంట్
10
జూబ్లీహిల్స్ లో మొత్తం
కావచ్చు.
సంవత్సరాల నుండి గోపీనాథ్ మాకు ఏం చేయలేదు, ఏది డెవలప్మెంట్ లేదు.
చేయలేదు. ఆయన ఉండి ఏమి ఎవరు తిన్నారో తినలేదో దేవునికి ఎరక, కానీ మాకైతే ఇప్పటి వరకు ఒక రూపాయి చెందలేదు.
తిన్నారు, తినేవాళ్ళు తిన్నారు బాగానే, అందిన వాళ్ళకి అందిని.
ఆడామె భర్త గురించి ఆడామెకి వెయ్యాలి అన్న ఉన్న ఉద్దేశం ఉన్నా కూడా ఆమె ఎక్కడ ఉంటుందో ఆమె దగ్గరికి పోయి అడగలేము కదా, ఏది ఉన్నా కానీ. ఈయనంటే మా అందుబాటులో ఉన్నాడు.
మేము గోపీనాథ్ దగ్గర కూడా వెళ్ళలేదు. మా వాళ్ళు బస్తీలో టిఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు గోపీనాథ్ దగ్గరికి వెళ్ళనివ్వలేదు మమ్మల్ని. ఏదన్నా మా పరిస్థితి బాగాలేదు.
ఎందుకంటే ఈయన మన అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఏది అడిగినా అడగకపోయినా మనం పోయి అడిగినా అడగకపోయినా సాయం చేస్తాడు, చూస్తాడు. ఎవరిని ఎట్లా చూడాలనేది చూసుకొని చేస్తాడు. కాబట్టి అందరికి ఇచ్చిన అవకాశం ఒక్కసారికి ఈయనకి ఇద్దామని ఈయనని గెలిపిస్తాడు.
కానీ ఈయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి కదా, ఏదో రౌడీ షీటర్ అని.
అదంతా ఒట్టిది, అదంతా ఒట్టిది.
కావాలని చెప్తుండండి, ఎవరు వచ్చినా కానీ
ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ కూడా ఆయన ఎంఐఎంలో కూడా బాగానే చేసుకొచ్చాడు. ఎంఐఎంలో ఉన్న మామూలు ఎక్కువ పిల్లలకి కాలేజీలు స్కూళ్ళు బాగానే చేపించాడు నవీన్ అన్న. అలాగే వాళ్ళ తండ్రి కూడా అప్పుడు మా అన్నయ్య చనిపోయే చావు బతుకుల్లో ఉంటే ఆయననే బతికించిండు.
చేస్తారండి. చేయని వాళ్ళు ఎవరున్నారు? అన్నిట్లలో ఏలినోళ్ళే ఉంటారు. అన్నిట్లలో ఏలినోళ్ళే రాజకీయాల్లో వెళ్ళి కూడా న్యాయం చేసేటోళ్ళు కూడా ఉంటారు. ఇది చేసిర్రు అది చేసిర్రు అని కాదు, ఎవ్వరు చేయకుంటే ఏం ఉండలేరు.
అదే చేసేవాడి మీద బురద జల్లుతూ అందరికీ అలవాటే కదా.
చేసేవారు కానీ ఒక మంచి చేసే వాళ్ళ మీద నలుగురు రాళ్ళు వేస్తారు కానీ మంచోళ్ళని ఎవరు అనరు కదా. అందుకే ఎవరు ఎన్ని మాటలు అన్నా కానీ గెలిపించుకునే అవకాశం మాకుంది. మేము ఓట్లేసి గెలిపించుకుంటాం. మా అందుబాటులో ఉన్నాడు కాబట్టి మా ఓట్లన్నీ నవీన్ అన్నకే పడతాయి.
అంతే.
Subscribe us and press the bell icon for more interesting updates.